జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నా పేరు మజ్జి రామారావు. గతంలో ఈ లంకాపట్నంలోని చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, దేవత Gramadevatha గుళ్ళు. దీనికి మనకి సోమేష్ గారును మరియు శంకర్ గారు మా గుళ్ళకి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మైక్ సెట్లు కావాలంటే వచ్చి వీడియో చేసి ట్రస్ట్ వ్యవస్థాపకులు ఊట్కూరి వెంకట్ గారికి మరియు ట్రస్ట్ పర్యవేక్షకులు సూర్య రత్నాలు గారికి వీడియోస్ పంపించడం
నేను ఊర్లో ఉన్నాను. అది చేసాను
ఫోన్ ఆపండి మాయ కదా, ఒక్క నిమిషం.
జరిగింది. అందుకోసమని మనకి ఈ 4 మైక్ సెట్లను ఇక్కడ లంకాపట్నానికి పంపించారు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు.
వస్తాను. ఏంటి నాకు కాదండి, కమిటీ వాళ్ళందరూ చేస్తారు.
మనకి ఈ 4 మైక్ మొత్తం టోటల్గా 7 ఇట్లకి రిక్వెస్ట్ పెడితే 7 పంపించారు. మనకి ఈ దాత వచ్చేసరికి చీరాపు చంద్ర గారు అనమాట. చాలా గొప్ప మనసున్న వ్యక్తి. 7 మైక్ సెట్లను మనకి పంపించారు విజయనగరం జిల్లాకి. ఈ వీరి తరపున DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ఈ మైక్ సెట్లు అందుకున్నందుకు. దీనివల్ల ఏంటంటే చాలామంది ఇక్కడ చేరుకుని భజన చేసుకుని భజన సనాతన ధర్మాన్ని, సనాతన సంస్కృతిని 10 మందికి తెలియపరచడానికి మంచి అవకాశం మాకు దక్కిందని చాలా సంతోషంగా శంకర్ గారు తెలియజేస్తున్నారు. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఇప్పుడు పెద్దలు
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయితే గత వారంలో DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు వచ్చారు, అన్ని గుళ్ళు పరిశీలించారు.
రామారావు.
మధ్య రామారావు గారు వచ్చారు, అన్ని గుళ్ళు చూశారు. చూడగానే మేము ఆ గుళ్ళు నుంచి వాయిస్ మెసేజ్ ఆ చారిటబుల్ ట్రస్ట్కి ఇస్తే వెంటనే స్పందించి ఇంత తొందరలో వస్తారు మేము అనుకోలేదు. ఒక నెల తిరగకుండానే మా 4 గుళ్ళకి నాలుగు మైక్ సెట్లు అది పంపించారు. ఈ హిందూ ధర్మం, సనాతన ధర్మం కాపాడడానికి, భజనలు చేసుకోవడానికి ఈ పేద పేద వీధులకు పంపించడం చాలా సంతోషంగా ఉంది. దీని ద్వారా మేము భజనలు చేసుకుని తెల్లారి భగవద్గీత, శ్రీరామ పాటలు వేసుకుని ఈ వీధి వీధి వినిపిస్తామని కోరుతున్నాం.
సనాతన ధర్మాన్ని కాపాడు.
సనాతన ధర్మాన్ని కాపాడుతాం. ఈ యొక్క మైక్ సెట్లు ఇచ్చిన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు.
దాతలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.